Welcome to Prajanadi news. Srikakulam జిల్లా కోట బొమ్మాలి మండలంలో మంత్రి అచ్చెన్నాయుడు పర్యటించారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు లబ్ధిదారులకు మంత్రి అచ్చెన్నాయుడు పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఇరవై లక్షల పెన్షన్లు గత ప్రభుత్వం తొలగించిందని మండిపడ్డారు. వాటిని పునరుద్ధరించి రాష్ట్రంలో ఒక్కరోజే ఒక లక్ష తొమ్మిది వేల మందికి పంపిణీ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని అన్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేస్తామని తెలిపారు. రాష్ట్రంలో నలభై ఏడు లక్షల మంది రైతులకు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు తొలి విడతగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు రైతుల ఖాతాల్లో జమ చేయనున్నామని వెల్లడించారు. పార్టీ ఉనికి కోసమే వైకాపా నాయకులు ఆరాటపడుతూ అసత్య ప్రసారాలు చేస్తున్నారని విమర్శించారు.
మా మోతి దగ్గర గొట్టం పెడితే
పట్టు నారాయణమ్మ, ముసలమ్మ.
దగ్గర రావదు. సార్ ఒకసారి అలా ఏమని మా మోతి దగ్గర గొట్టం పెడితే
పట్టు నారాయణమ్మ, ముసలమ్మ.
దగ్గర రావదు. సార్ ఒకసారి అలా
ఉంటే కొంతమంది మాకు అందలేదు. అందలేదంటే మన తప్పు కాదు, ప్రభుత్వం కాదు, మనం సరిచూసుకోవాలి ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే. అందుకే మళ్ళీ ఒక అవకాశం ఇచ్చాం. మీ సచివాలయంలో డిజిటల్ డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు. మీరు ఒకవేళ ఆధార్ నెంబర్ తప్పన్నా, బ్యాంక్ అకౌంట్ నెంబర్ తప్పన్నా, లేకపోతే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని కారణాలతో ఆ కార్యక్రమం ఆగితే మీరు సచివాలయానికి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్కి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటే అవన్నీ కూడా మళ్ళీ సరిచేసే కార్యక్రమం చేసి మీ అందరికి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. మొన్న మీ అందరికీ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్తాం. ఇప్పటికే ఒక సిలిండర్ ఇచ్చాం, రెండో సిలిండర్ కూడా ఈ నెల ఈ వేళతో తీసుకోమని చెప్పాం. అయితే ఈసారి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. మీరు గ్యాస్ సిలిండర్ కొన్ని తర్వాత మీ అకౌంట్లో డబ్బులు పడే, దీనివల్ల మీకు తృప్తి లేదు. ముందే మేము కొనుక్కుంటున్నాం, మళ్ళీ మాకు డబ్బులు పడితే పడుతాయో లేదో కూడా తెలియదు. చాలా మందికి అకౌంట్లో డబ్బులు పడినా నా గ్యాస్ సిలిండర్ రాదేలని నాకు ఆన్సర్ చెప్తున్నాను. అందుకే ఈసారి ఆ సమస్య లేకుండా ముందే మీ అకౌంట్లో గ్యాస్ దెమ్మ ఎంత డబ్బు అయితే ఆ డబ్బు మీ ఒకేసారి రెండు వేల రూపాయలు చేశారు.
తరువాత మళ్ళీ ప్రభుత్వం వచ్చి నేను వెంటనే మూడు వేలు చేస్తామని చెప్పి మనతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు. వెంటనే చేయలేదు. నెల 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 గడిచినా సరే లేదు, సంవత్సరాలు గడిచినా లేదు. ఎలక్షన్ల ముందు రెండు వందల యాభై రూపాయలు పెంచి చిట్ట చివరి సంవత్సరంలో మూడు వేలు చేశారు. మనం ఎలక్షన్లో మాటిచ్చాం, మాకు ఓట్లేసి గెలిపించండి, మా ప్రభుత్వాన్ని తీసుకురండి, గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రిలాగా మోసం చేయం, మేము ప్రభుత్వం ఏర్పడక ముందే రెండు మాసాల ముందు నుంచే పెంచి మీకు అందరికీ పింఛన్లు ఇస్తామని చెప్పి మాటిచ్చాం. మీరు మమ్మల్ని నమ్మి ఓట్లేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు.